సెప్టెంబర్ మాసంలో ప్రమాద అంచున విజయవాడ నగరం మొత్తం కూడా జల దిగ్బంధంలో కూరుకుపోయింది. ప్రధానమైనటువంటి కారణం బుడమేరు ముంపు. బుడమేరు ముంపు ప్రతి దశాబ్దంలో ఒకసారి విజయవాడ నగరాన్ని తాకి ప్రజల ఆస్తి ప్రాణ నష్టం సంభవించే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి దీనికి దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళిక రూపొందించుకొని తక్షణ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఆ వైపుగా కాకుండా ప్రమాదం జరిగినటువంటి రోజున తాత్కాలికమైనటువంటి సహాయాన్ని అందించేటటువంటి రిహాబిలిటేషన్ సెంటర్స్ పైన పెట్టి చేదులుపుకునేటటువంటి విధానం సరైనటువంటిది కాదు. విజయవాడ నగరానికి ముఖ్యంగా ఎగువ నుంచి దిగువ నుంచి చెప్పినట్లుగా విజయవాడ నగరంలో ఉన్నటువంటి 32 డివిజన్స్ మొత్తం జల దిగ్బంధంలో 15 రోజులు కూరుకుపోయాయి. కాబట్టి వాటిని పరిరక్షించేటటువంటి దానికోసం ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టాలి. ఈ సందర్భంగా విజయవాడ నగర ప్రజానీకానికి అందరూ కూడా విజ్ఞప్తి చేసేది భవానీపురం, రామకృష్ణాపురం, సింగనగర్, అలాగే నందమూరి తారక నగరు నున్న వరకు కూడా దీని యొక్క ప్రభావంతో వేలాది ఇళ్లు మరి నీట మునిగినటువంటి పరిస్థితి చవిచూసాం. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా రేపు జరిగేటటువంటి నిరసన కార్యక్రమంలో రాబోయేటటువంటి కాలంలో మొన్న జరిగినటువంటి ప్రమాదం జరగకుండా ఉండేటటువంటి దానికోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ చేస్తున్నటువంటి పోరాటంలో నీటి మునిగినటువంటి వారందరూ కూడా ఆ ప్రాంతాల ప్రజలందరూ కూడా రేపు జరిగేటటువంటి నిరసన దీక్ష కార్యక్రమంలో పాల్గొవలసిందిగా CPIగా ఆహ్వానిస్తున్నాం.